ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ మే నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ మాసంలో ఎవరికి ఏ మంచి జరుగుతుంది, ఎవరికి కొంచెంగా అనుకూలంగా లేదు అనేది ఈ మాస ఫలితాల్లో మనం ఇప్పుడు తెలుసుకుంటాం. మే నెలలో ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే సరస్వతీ నది పుష్కరాలు ఒకటి వస్తున్నాయి. అట్లాగే హనుమ జయంతి, అంటే తెలంగాణలో హనుమ జయంతి ఆల్రెడీ చైత్ర పౌర్ణమికి అయిపోతుంది. కానీ ఆంధ్ర సైడు హనుమ జయంతి మే 22న ఉన్నది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించి అయితే డొల్లు కర్తరి, నిజకర్తరి ఈ మే నెలలో జరుగుతాయి. అది ఎట్లాగంటే 4/5/2025న డొల్లు కర్తరి ఉంటుంది. అట్లాగే 11/5/2025 నుంచి 28/5/2025 వరకు నిజకర్తరి ఉంటుంది. ఈ మే నెలంతా మనకి విపరీతమైన ఎండలు ఉండే అవకాశం అందరికీ అనుభవం. తదుపరి రాశి ధనుసు రాశి. ఈ రాశి అధిపతి గురువు. ఈయన ప్రస్తుతం వృషభంలో స్థితి పొంది ఉన్నారు. వృషభ రాశి నుంచి మిథున రాశికి గురువు ఈ నెల 15వ తారీఖున మారుతారు. 15వ తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి మారినప్పుడు సరస్వతి నది పుష్కరాలు వస్తాయి. గురువు మొత్తం 12 రాశులు మారాలి, సంచరించాలి అని అంటే 12 సంవత్సరాలు పడుతుంది. ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటారు కనుక వీళ్ళు ఈ ప్రతి సంవత్సరము ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తాయి. అందువల్ల ఈ నెల 15 నుంచి 26 వరకు సరస్వతి నది పుష్కరాలు వస్తాయి. అట్లాగే రవి మేషరాశి నుంచి వృషభ రాశికి ఈ నెల 15న మారుతారు. అట్లాగే రాహువు ప్రస్తుతం గ్రహ పరిస్థితి ఎట్లా ఉందంటే మీనంలో శుక్రుడు, బుధుడు, శని, రాహువు ఉంటున్నారు. అట్లాగే మేషంలో రవి ఉన్నారు, వృషభంలో గురువు ఉన్నారు, కర్కాటకంలో కుజుడు ఉన్నారు, కన్యలో కేతు ఉన్నారు. ఈ రాశిలో నుంచి రాహువు మేషరాశి, మిథున రాశి, మీనరాశి నుంచి కుంభరాశిలోకి ఈ నెల 19న మారుతారు. అట్లాగే రవి మేషరాశి నుంచి వృషభ రాశికి ఈ నెల 15 మారుతారు. గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి మారుతారు. ఈ నెల 22వ తారీఖున హనుమ జయంతి ఉంది. తెలంగాణ వారికి చైత్రమాసంలో పౌర్ణమిలో తర్వాత వీళ్ళు హనుమ జయంతి చేస్తారు. తెలుగు రాష్ట్రాల వారు మాత్రం ఈ నెల 22న హనుమ జయంతి జరుగుతుంది. ఇక 4వ తారీఖున డొల్లు కర్తరి ఉన్నది. 11/5 నుంచి 28/5 వరకు నిజకర్తరి ఉంది. ఇది వ్యవసాయదారులకి కొంచెం ఇబ్బందికరమైన కాలము. ఎందుకంటే మే నెలలో వర్షాలు తక్కువ, ప్లస్ నీటి సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది ఇప్పటికే. అందువల్ల వ్యవసాయదారులు కొంచెం అనుకూలం కాదు అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి అదృష్టం చాలా బాగుంది. ఈ మాసంలోనూ అన్ని విధాలా బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఏ రకమైన వ్యాపారం అయినా కూడా, చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా కూడా మంచి అభివృద్ధి ఉంది. కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. ఉన్న వ్యాపారంలో కూడా వీళ్ళు ఏ రకంగా పెట్టుబడి పెట్టి ఎన్ని రకాల ఆదాయం కావాలనుకుంటున్నారో అన్ని రకాలుగా ఆదాయం పొందే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు వృత్తి చేసుకునే వాళ్ళకి, ఏ రకమైన వృత్తి చేసే వాళ్ళకైనా, చిన్న వృత్తి వాళ్ళైనా పెద్ద వృత్తి వాళ్ళైనా వాళ్ళకు కూడా ఆదాయం బాగుంటుంది. వీళ్ళు డబ్బు గురించి భయపడవలసిన పని లేదు. విద్యార్థులకి చాలా బాగుంటుంది ఈ మాసం. అందువల్ల విద్యార్థులు కష్టపడి వాళ్ళు ఉద్యోగం పరీక్షలు పాస్ అవ్వడానికి కష్టపడడం అయితే తప్పకుండా ఉండాల్సిందే. అందువల్ల విద్యార్థులు కష్టపడడం వల్ల వారికి కావాల్సినటువంటి ర్యాంకులు సంపాదించడము, వాళ్ళకి కావాల్సినటువంటి సీట్లు దొరకడము జరుగుతాయి. స్పెక్యులేషన్ వల్ల కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా విద్యార్థులు మంచి అభివృద్ధి సాధించడం వల్ల తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల వల్ల మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. వాళ్ళ సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానం వల్ల వాళ్ళు ఆనందపడే పరిస్థితే ఉంటుంది, కానీ దుఃఖపడే పరిస్థితి ఈ రాశిలో వారికి లేదు. ఇంకా ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. ఇంతవరకు దేవుడి మీద మనసు పెట్టలేని వాళ్ళు కూడా ఈ మాసంలో దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేయడము, దాన ధర్మాలు చేయడము, దైవ కార్యానికి అటెండ్ అవ్వడము, దైవ పూజలు చేసుకోవడము, ఇంట్లో దైవ కార్యాలు చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారు. అయితే వ్యవసాయం వాళ్ళకి కొద్దిగా పర్వాలేదు, విద్యార్థులకి కూడా పర్వాలేదు. కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి ఈ రాశి వారికి ఈ నెలలో. అందుకని వీళ్ళకి కొత్త పరిచయాలు జరగడం వల్ల, వీళ్ళ కీర్తి, వీళ్ళు చేసే పుణ్యకార్యాల వల్ల వీళ్ళ పేరు కూడా అంతట్లో సమాజంలో మంచి పేరు రావడము, దానివల్ల వీళ్ళ కీర్తి ప్రతిష్టలు పెరగడం జరుగుతుంది. వాహన సౌఖ్యం కూడా ఉంది. అంటే కొత్త వాహనాలు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఈ నెలలో వాహనాలు కొనుక్కుంటారు. ఇక ఎవరికైనా కొన్ని గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు వీళ్ళకి ఆహారానికి సంబంధించిన సమస్యలు వస్తాయి. అందువల్ల వీళ్ళు బయట ఫుడ్ని ఎంకరేజ్ చేసుకోకుండా ఇంట్లోనే వండుకుని తినడం అన్నటువంటిది చాలా మంచిది. వీరికి దత్తాత్రేయుడి ఆరాధన లేదా గురుచరిత్ర పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, శివాభిషేకం చెప్పుకోదగినటువంటి పరిహారాలు. మే 22న ఉన్నది. అదేవిధంగా ఈ రాశి మార్పు వల్ల గురువు మిథునంలోకి రావడం వల్ల గురువు పంచమ దృష్టి తులారాశి వారి మీద పడుతుంది. అందువల్ల వీరికి గురు దృష్టి వల్ల వీరికి చాలా మంచి యోగదాయకమైన కాలం అని చెప్పవచ్చు. వీళ్ళు వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటాయి. అన్ని వృత్తుల వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళు ఒక మంచి శుభవార్త వినే అవకాశం ఈ రాశిలో వారికి ఉంది. రాజకీయ నాయకులకి ఈ కాలం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. వీళ్ళు వివాహ శుభకార్యాలు చేస్తారు. అదేవిధంగా వేరే చోట జరిగే వివాహ శుభకార్యాలకి ఈ రాశి వాళ్ళు అటెండ్ అవుతారు. విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. గురుదృష్టి ఉంది కనుక, తులారాశి అధిపతి శుక్రుడు కనుక మంచి మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విద్యార్థులు బాగా కష్టపడినట్లయితే గురు అనుగ్రహం మూలంగా మంచి సీట్లు రావడము, అలాగే ఉద్యోగానికి ట్రై చేసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావడము అంతా జరుగుతుంది. గురు అనుగ్రహం, గురుదృష్టి ఉందంటే తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా గురువును పూజించడము, దత్తాత్రేయుని కానీ లేదా సాయిబాబాని కానీ, గురుచరిత్ర పారాయణం కానీ చేయడము, విష్ణాలయాలు, శివాలయాలు సందర్శించడము చాలా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి ఆకస్మికంగా వచ్చేటటువంటి ధనయోగం కూడా ఈ రాశి వారికి ఉంది. వీళ్ళు పని ఎంత కష్టమైన పని అయినా కూడా చాలా ఈజీగా చేయగలుగుతారు. అట్లాగే ఆరోగ్య సూత్రాలు అంటే యోగా చేయడము, వాకింగ్ చేయడము, అట్లా జిమ్కి వెళ్ళడము, ఇట్లాంటి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు ఈ రాశి వాళ్ళు బాగా తీసుకుంటారు. అందువల్ల ఆరోగ్యపరమైనటువంటి నష్టాలు ఏమీ ఉండవు, అనారోగ్య సూచనలు కూడా లేవు. వ్యవసాయదారులకే కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఎందువలనంటే 4వ తారీఖున డొల్లుకర్తలు ఉన్నది, 11వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు నిజకర్తలు ఉంటుంది. ఈ కర్తలో మే నెలలో వర్షాలు వచ్చే అవకాశము తక్కువే. అలాగే ఈ మే నెల ఎండలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అందువల్ల వ్యవసాయదారులకు నీటికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడము, నీరు వల్ల ఇబ్బందులు పడడము జరుగుతుంది. దాన్ని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవడము అవసరం. అట్లాగే వ్యవసాయదారులకు కొంచెం కష్టకాలం అనే చెప్పవచ్చు. ఇక ఈ ఏదైనా గ్రహం అనుకూలంగా లేకపోతే ఈ రాశి వారు నమ్మిన వాళ్ళ వల్లే మోసాలు జరిగే అవకాశం చాలా ఉంటుంది. అనారోగ్యం ఉండేటటువంటి అవకాశం కొంతమందికి ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించే అవకాశం కూడా కొన్ని కొన్ని నక్షత్రాల ప్రజలకు ఉన్నది. అందువల్ల వీళ్ళకి అవమానము, అపనింద, సస్పెన్షన్.